జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్ గా గూటం సమ్మిరెడ్డి విస్తృత ప్రచారం. మద్యము డబ్బు వద్దు అంటూ జమ్మికుంట మండలంలోని జగ్గయ్యపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల రంగమ్మపల్లిలో వెలసిన ఫ్లెక్సీలు. హుస్నాబాద్ మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్ ఉప సర్పంచ్ ను అభినందించిన మంత్రి పొన్నం ప్రభాకర్. జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పర్లపల్లి భిక్షపతి ఇంటింటి ప్రచారం. కోరపల్లి గ్రామ సర్పంచ్గా కందికట్ల మధుసూదన్ విస్తృత ప్రచారం. కోరపల్లి గ్రామ సర్పంచ్గా కడవెరుగు మురళీమోహన్ ఇంటింటి ప్రచారం. ఇల్లందకుంట మండలం పాదర్లపల్లి బీజేపీ అభ్యర్థిగా బైరెడ్డి రమణారెడ్డి ప్రచారం. వీణవంక మండల కేంద్రంలో శనివారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించనున్న కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు.